chocobar ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. ఎంత ఈజీగా అంటే మనకి ఏం మౌల్డ్స్ అలాంటివి ఏం అవసరం లేకుండా చాలా టేస్టీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు బయటవి తినాలి అంటే మనకి ఎలా ఉంటుందో తెలియదు. ఇవైతే మనం హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. దీనికి నేను ఫస్ట్గా హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలల్లో మనం ఏంటంటే కొంచెం తీసి పక్కన పెట్టేసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం అందులోకి ఇట్లా కార్న్ ఫ్లోర్ పౌడర్ ఉంటుంది, అది ఒక టూ స్పూన్స్ వేసేసుకొని అందులో రిమైనింగ్ పాలు ఉంటాయి కదండి, కొంచెం ఒక కప్పు పాలు తీసేసుకొని ఇట్లా పెట్టుకొని కలిపి పెట్టేసేసుకోండి పాలు. అలా పక్కన ఏంటంటే ఆ పాలు మరిగే లోపల ఇది మనం కలిపి పెట్టేసేసుకుంటే పాలు బాగా మరిగి తెరలేటప్పుడు ఇది మనం వేసేస్తామన్నమాట. పాలు బాగా మరగాలన్నమాట. అప్పుడే మనకి ఏంటంటే పాలు చిక్కబడినప్పుడే మనకు ఆ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. పాలు చూడండి ఇలా ఒక పొంగు పొంగుతుంటాయి. పొంగిన తర్వాత కొంచెం పాలు ఏంటంటే చిక్కబడనండి. పక్కలంతా చిక్కబడిన తర్వాత ఏంటంటే మనకి మనం పౌడర్ ఇవన్నీ యాడ్ చేసుకున్నప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను దీనికోసం ఏంటంటే టెన్ రూపీస్ పాల పొడి ఉంటుంది, అది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. మీరు మా దగ్గర పెద్ద ప్యాకెట్ ఉందంటే ఏ ఒక స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఇదేంటంటే నేను టెన్ రూపీస్ ప్యాకెట్ ఒకటి తీసుకున్న వేసేసాను అనమాట. ఇది ఏ కంపెనీదైనా తీసుకోండి పర్వాలేదు. ఒక ఫోర్ స్పూన్స్ దాకా మనం షుగర్ యాడ్ చేసుకుందాము. మన మీకు టేస్ట్ కొంచెం స్వీట్నెస్ కావాలి అంటే కొంచెం ఎక్కువ ఒక వన్ స్పూన్ వేసేసుకోండి. ఇలా వేసుకున్న దాన్ని బాగా మరిగిన తర్వాత చిక్కబడనియండి. తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదండి పక్కన కార్న్ఫ్లోర్ పౌడర్ది, ఇది కూడా వేసేసి బాగా మరగనియండి. అది వేస్తూ ఉన్నప్పుడు కలిపెడతా ఉండండి, లేకపోతే ఉండలు ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు బాగా చిక్కబడనియండి. చిక్కబడిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఒక స్పూను వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోండి. ఇది వేయడం వల్ల ఏంటంటే మనకి ఫ్లేవర్ టేస్ట్ కొంచెం బాగుంటుంది. దానికోసమని ఇది మనం ఆరబెట్టేసుకున్న తర్వాత ఈ లోపల మనం ఏంటంటే ఇలాగా ఇది చాక్లెట్ అనమాట, కాంపౌండ్. లేదు మా దగ్గర కాంపౌండ్ లేదు అనుకున్నప్పుడు మన దగ్గర చాక్లెట్ ఉంటుంది కదండి, మిల్కీ బార్ చాక్లెట్, ఏదో ఒక చాక్లెట్ తీసుకొని ఒక టెన్ రూపీస్వి త్రీ తీసుకోండి సరిపోతుంది. ఇలా తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి అనమాట. ఇది నేను డబల్ బాయిలింగ్ మెథడ్లో బాయిల్ చేసుకున్నాను, చూపించాను కదండి ఇందాక గిన్నె ఒకటి కనిపించింది, అట్లాగా ఒక గిన్నెలో నీళ్ళు పోసి అలా చేసుకోవాలి. ఇదేంటంటే దీనికోసం నేను ఎటువంటి మౌల్డ్స్ యూజ్ చేయట్లేదు. ఇది ఇట్లా పేపర్ కప్స్ అనమాట. ఇందాక మనం మెల్ట్ చేసుకున్న ఆ చాక్లెట్ని ఇలా తీసుకొని కొంచెం కొంచెంగా స్పూన్తో బ్యాక్ సైడ్ వేసేసుకొని, బ్యాక్ సైడ్ మనకి స్మూత్గా ఉంటుంది కదండి, ఆ స్మూత్ సైడ్తో ఇట్లాగా మొత్తము స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే అది చక్కగా ఫ్రీజ్ అయిపోతుంది. దాంట్లో మనం ఇందాక మిల్క్ చేసినాం కదండి, అది వేస్తాము. తర్వాత ఎట్లా చేయాలని ప్రాసెస్ ఇలా వన్ బై వన్ కొంచెము ఆ చాక్లెట్ కూడా కొంచెం గట్టి పట్టిన తర్వాత వేసుకోండి. అప్పుడు మరీ పలచగా ఉన్నప్పుడు వేసేస్తే పట్టదు, పలచగా ఉంటుంది కాబట్టి. ఇలాగా మొత్తం వేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తామన్నమాట.
ఈ పేపర్ కప్స్ ఏంటంటే ఇప్పుడు మౌల్డ్స్ లేవు, కొంతమంది అన్నిటికీ కొనాలి అంటే ప్రాబ్లం కదా. అలా లేని వాళ్ళు ఇదేంటంటే ఈజీగా చాలా ఈజీగా మనం పేపర్ కప్స్లో పెట్టేసుకొని చేసుకోవచ్చు. ఇదేంది మనం కటింగ్ చేయాలి, ఓన్లీ మనం చేతి ఇట్లా అనగానే ఈజీగా వచ్చేస్తుందండి. ఎటువంటి కష్టం ఏం అవసరం లేదు. ఇలాగ మొత్తం నేను నేను ఫోర్ కప్స్ తీసుకున్నాను. ఇది ఇందాకంతా చల్లబడింది. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి వేసి అది మిక్సీ జార్లో వేసి స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. చేసుకున్న దాన్ని ఇదిగోండి ఇలాగా మనము కప్స్లో మనము ఫిల్ చేసేసుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా రావాలన్నమాట. చూడండి, చూస్తే అట్లా స్మూత్ పేస్ట్ లాగా రావడం వల్ల ఇందులో వేసేసి నేను ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇలాగా టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి మనకి బాగా పక్క అంతా పట్టేస్తుంది. వేయి వేసిన తర్వాత మనకి ఇలా పక్కన పెట్టుకున్నా కానీ మనకి ఏమి అంతా మెల్ట్ అవ్వదు అనమాట. ఇది చల్లగా ఉంది. ఇప్పుడు మనం ఏంటంటే అలా ఫాయిల్ పేపర్ ఉంటుంది, ఆ ఫాయిల్ పేపర్ తీసుకొని అలాగా ఫాయిల్ చేసేసుకోవాలి. అన్నీ వన్ బై వన్ అట్లాగా మొత్తము ఫాయిల్ చేసి పెట్టేసేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇవి స్టిక్స్ అనమాట. మనకి
మన దగ్గర ఇలాగ ఐస్ క్రీమ్ స్టిక్స్ కానీ లేకపోతే లాలీపాప్ స్టిక్స్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. నా దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ లేవండి, అందుకని నేను ఇలా లాలీపాప్ స్టిక్స్ ఉన్నాయి ఇలాగ వన్ బై వన్ చేసేసుకున్నాను. మనం మిగిలిన మనం చాక్లెట్స్ మిగిలింది అంటే అది మౌల్డ్స్లో వేసుకొని అయినా మనం చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం కాదు. ఇదిగోండి, తీసిన తర్వాత ఇలా చేత్తో ఓవర్కి ఇట్లా ఒక్కసారి ఇట్లా రఫ్ చేసేసారంటే ఈజీగా ఊడిపోయి వచ్చేస్తుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. నేను మెల్ట్ అవ్వకుండా ఉండాలని ఇట్లా ఐస్లో పెట్టాను. సో ఓవర్కి అట్లా టూ టైమ్స్ ఇట్లా అనేసేస్తే ఈజీగా ఊడిపోయి వచ్చేస్తుంది అనమాట. ఇవి నాకు మొత్తము సిక్స్ అయ్యాయండి. ఒక హాఫ్ లీటర్ పాలకి నాకు సిక్స్ వచ్చాయి. నేను ఓన్లీ మామూలుగా ఫోర్ చూపిస్తున్నాను. మీకు ఫస్ట్ టైం రాలేదంటే ఇంకొకసారి అన్నారు అంటే ఇట్లాగా చేత్తో ఇదిగోండి ఇలాగ ఊడి వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇది టేస్ట్ చేసి చెప్తున్నానండి. టేస్ట్ మటుకు సూపర్గా ఉందండి, చాలా బాగా వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Subscribe my channel.